ఇదైతే ప్రస్తుతం అయితే ఇలా ఉంది.
ఇలా ఉంది.
సో త్వరలో మీరైతే పెద్ద పెద్ద మూవీస్‌లో రాబోతున్నారు.
<chuckles>
సాంగ్స్ చేయబోతున్నారు. అన్నీ చేయబోతున్నారు.
పక్కా.
పక్కా. సో మీకు డాన్స్ ఎవరు ఇన్‌స్పిరేషన్ అంటే డాన్స్ మాస్టర్స్ ఉన్నారు కదా! మనకి Jani master, Shekhar master, Janu Liri. So ఇట్లాగ ఇన్‌ఫ్లుయెన్సర్స్ ఉన్నారు. జాను లిరి గారు తెలుసా?
ఆ! తెలీదు మేడం. నాకు 'జబర్దస్త్‌లో' ఒక సారు చేస్తారు.
ఆ!
రోజా గారు పక్కన కూర్చుంటారు గదా!
నాగబాబు గారు.
బట్ అహా! నాగబాబు గారు కాదు. ఇంకొక సారుంటారు.
సుధీరా?
సుధీరు మామూలుగా కామెడియన్ కదా మేడం. ఆయన కాదు.
ఓకే.
మామూలుగా కూర్చొని పైన ఆ!
శేఖర్ మాస్టర్.
యెస్. Yes madam.
ఆ!
డాన్స్ బా చేస్తారు. ఎక్స్‌ప్రెషన్ బావుంటది. బట్ ఎవ్వరినైనా గౌరవిస్తారు. నాకు బా నచ్చింది. యాక్చువల్లీ చెప్పాలంటే ఆయన చాలా ఇష్టం నాకు. <chuckles> చాలా.
చాలా ఇష్టం. ఆయనతో సాంగ్ చేయాలంటే చేస్తారా?
100 to 100% ఇప్పటికిప్పుడే ఎళ్ళిపోతా నేనైతే.
'ఢీలో' శేఖర్ మాస్టర్ గారితో మీరు డాన్స్ చేయాలంటే చేస్తారా?
హ్మ్. పక్కా చేస్తా మేడం. 100% చేస్తా నేను.
పక్కా. అంటే కొంచెం రొమాంటిక్ సాంగ్ అట్లా.
100%. ఏదైనా చేస్తా మేడం. అంటే ఆయనంటే చాలా ఇష్టం నాకు అభిమానం. డాన్స్ బావుంటది. అంటే అందరిని ఒకేలాగా చూస్తారనమాట.
హ్మ్.
నాకు బా నచ్చిద్ది ఆయన థింకింగ్ గాని ఏదైనా.
అలాగా శేఖర్ మాస్టర్ గారంటే చాలా ఇష్టం.
హ్మ్. చాలా ఇష్టం.
అమ్మాయిల్లో ఎవరు డాన్స్ ఇష్టం? ఇప్పుడు యానీ మాస్టర్,
అమ్మాయిల్లోనా? హీరోయిన్‌లో అంటున్నారా మీరు?
ప్రియమణి.
లేకపోతే అమ్మాయిలు డాన్స్ మాస్టర్ అయితే నాకు కొంచెం ఐడియా లేదు మేడం.
అమ్మాయిలు డాన్స్ మాస్టర్స్‌లో.
నాకు ఓన్లీ అబ్బాయిల గురించే తెలుసు.
'బిగ్ బాస్' చూస్తారా?
లేదు మేడం. చూడను నేనెక్కువ.
మీకు ఛాన్స్ వస్తే ఎళ్తారా 'బిగ్ బాస్‌కి'?
ఆ! అంటే వెళ్ళొచ్చు గానీ, కొంచెం బద్ధకం అనేది నాకు ఉంది మేడం. ఎందుకంటే అక్కడ మార్నింగ్ లెగాలి. ఎక్కువ నిద్రపోకూడదు.
హ్మ్.
నీట్‌గుండాలా.
హ్మ్.
నీట్‌గా అంటే ఆల్మోస్ట్ ఉంటామనుకోండి. వంట చేయాలా. మన వంట మనకు నచ్చిద్ది. ఎదుటోళ్ళకి నచ్చాలి కదా మేడం. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగాలంటే మనతోని కాదు. ఎప్పుడుకో లెగుస్తాం, ఎప్పుడు పడుకుని ఎప్పుడు లేస్తామో తెలీదు. అందరితో మంచిగానే ఉంటాం. కానీ వాళ్ళు కూడా మనతో మంచిగుండాలి గదా! అందుకని కొంచెం భయం అంతే. బట్ వాళ్ళు ఎంకరేజ్‌మెంట్ చేస్తే పక్కా ఎళ్తా నేను.
ఎళ్తారు.
ఆ!
సో మీకు రోడ్డు మీద ఒక 10,000 దొరికితే ఏం చేస్తారు?
తీసుకుంటాం మేడం.
తీసుకొని ఎవరికైనా ఇస్తారా పేదవాళ్ళకి?
నేనెవరికి ఎందుకు ఇస్తా మేడం 10,000? నాకే దిక్కు లేదు. పేదోళ్ళకి ఇచ్చి ఏం చేసుకుంటా మేడం నేను.
<chuckles>
<chuckles> మహా అయితే ఒక ఫుడ్ పెట్టిస్తా.
ఆ!
వాళ్ళకేదైనా డ్రెస్ లేకపోతే వాళ్ళకి అది కొనిస్తా గానీ, నాకిప్పుడు నేనున్నదాన్ని మంచిగా ఓకే అనుకుంటే వాళ్ళకి ఏదైనా చేయగలుగుతా. నాకే దిక్కు లేదు. నేను వాళ్ళకి పెట్టి ఏం చేసుకోను మేడం నేను.
మీరు షాపింగ్ గాని అవన్నీ ఎక్కడ చేస్తారు?
జస్ట్ అమీర్‌పేట్, కోటి అండ్ దిల్‌సుఖ్ నగర్ అట్లా.
అట్లా.
హ్మ్.
మీరొక్కళ్ళే ట్రావెల్ చేస్తారా హైదరాబాద్ మొత్తం?
అండ్ అహా! లేదు మేడం. ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఆ టైంలో ఎవరైనా తెలిసినోళ్ళు ఫోను చేస్తే అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా వెళ్ళిపోయి షాపింగ్ చేసుకుంటా అంతే.
హ్మ్. మీకు ఇదివరకు లాంగ్ హెయిర్ ఉండేదా?
చాలా లాంగ్ హెయిర్ ఉండేది మేడం.
ఆ!
యాక్చువల్ నాకది ఎట్లా ఊడిందంటే వాళ్ళు ఒకళ్ళు చెప్పారనమాట. కలబంద యూజ్ చెయ్యి బాగా పెరుగుతదంటే నేను ఫ్యాక్టరీలో చేసేదాన్ని స్పిన్నింగ్ మిల్‌లో. దాంట్లో కొంచెం బాగా హీట్ ఉండడం వల్ల లైట్ లైట్‌గా ఊడిపోయింది. కానీ పెరుగుతది. 3 టైమ్స్ నేను మొక్కిచ్చినాననమాట తిరుపతి.
ఓహో!
అందుకనే కొంచెం ఉంది. యాక్చువల్లీ గ్రోతింగ్ వస్తుంది మేడం.
అంటే కలబంద వాడడం వల్ల పోయిందా?
ఆ! కలబంద వాడడం అదే చెప్పా. ఎక్కువ ఆతృత అన్నమాట. అలా నాకిక్కడికుంది. ఇంకా పెరగాలని చెప్పి సజెషన్ అడిగినా, వాళ్ళు ఉన్నది ఊడాలని చెప్పి వాళ్ళు సజెషన్ ఇచ్చారు. ఊడిపోయింది.
అంటే చాలా మంది కలబంద వాడతారు కదా! హెయిర్‌కి, ఫేస్‌కి.
అంటే నేను కలబంద ఆయిల్‌లో రాసుకొని అలానే ఉంచేసుకునేదాన్ని. నాకు తెలీదు. అందులో నేను హీట్‌లో చేసినా కాబట్టి ఊడిపోయింది.
హీట్‌కి డ్యామేజ్ అయింది హెయిర్.
హ్మ్. హీట్‌కి డ్యామేజ్ అయింది. బాగా హీట్ ఓవర్ హీట్ ఉంటుంది నేను చేసేది.
లేకపోతే ఇక్కడ దాకా ఉండేది జుట్టు.
ఆ! పక్కా మేడం. ఇక్కడి దాకా నేను ఆల్రెడీ అప్‌లోడ్ కూడా చేసిన ఫోటోల్లో.
హ్మ్. చూసా మీ డీపీలో.
చాలా ఆ! <chuckles>
So, wow! నిజంగా మీ నవ్వు సాయి పల్లవి గారిలాగే ఉంది.
ఓహ్! Thank you madam. Thank you.
ఎవరైనా ఒక అబ్బాయి వచ్చి నువ్వు లేకపోతే చచ్చిపోతా, నువ్వంటే నాకిష్టం, నన్నే పెళ్లి చేసుకో అని బలవంతం పెడితే ఏం చేస్తారు?
ఆల్రెడీ నా గురించి ఇద్దరు చనిపోయారు మేడం. హ్మ్.
చనిపోయారా ఆల్రెడీ?
ఆ! నిజంగానే.
ఎలాగా?
అంటే మా ఒక మామూలుగా పెళ్లి చూపులకొస్తారు కదా మేడం. అప్పుడు వచ్చారు. అంతా ఓకే అయింది. కానీ ఏంటంటే కొంచెం అన్‌ఎక్స్‌పెక్టెడ్ తనేదో ఊరెళ్ళడం మాకు తెలీక మళ్ళీ షాప్‌కెళ్ళడం. తర్వాత ఏదో జరిగింది చనిపోయిండు అట్లా.
హ్మ్.
ఏదో యేసుకొని. అలాగా ఇంకొకతను గూడా వేరే ఫ్రెండ్ తెలీదు. అన్‌ఎక్స్‌పెక్టెడ్ నేనంటే చాలా ఇష్టం అలానే జరిగింది. అలా వచ్చారు గూడా.
అంటే తనంతట తను చనిపోయారా? ఏమైనా యాక్సిడెంట్ అయిందా?
తనంతట తనే. తనంతట తనే.
మీరొద్దన్నారనా?
మా ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదని.
మీ ఫ్యామిలీ ఒప్పుకోలేదని ఆత్మహత్య చేసుకున్నాడు మీకోసం.
హ్మ్. హ్మ్. అవును మేడం.
మీకు బాధ లేదా?
బాధంటే నాకొక 3, 4 ఇయర్స్ తర్వాత తెలిసింది మేడం అది.
ఇలా
నాకు ఫస్ట్ తెలీదు. మా పేరెంట్స్ ఇట్లా చెప్పారు గానీ, అది బయటకెళ్తే నాకు ప్రాబ్లమ్ అయితదని ఇప్పటి వరకు బయటకి రానీయలేదు నేను.
అవును. కానీ మీకోసం మిమ్మల్ని లవ్ చేసేవాళ్ళు ఇంతమందున్నారు.
<chuckles>
ప్రెజెంట్ ఇప్పుడు ఎవరైనా ఉన్నారా? మీ ఎనకాల పడి మీరే కావాలనుకునేవాళ్ళు?
ఆ! ఉన్నారు మేడం. చాలా మందున్నారు. బట్ చెప్పా గదా మేడం, నా బిహేవియర్ ఫస్ట్ ఇంపార్టెంట్. అండ్ అందం గూడా చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
<chuckles> చాలా అందంగా ఉండాలి, క్యూట్‌గుండాలి, సన్నగా ఉండాలి.
ఆ!
అంటే కొద్దిగా బొద్దుగున్నా పర్లేదు. చాలా క్యూట్‌గుండాలి చూడ్డానికి.
ఉప్పల్ బాలులా ఉండాలంటారు ఫైనల్‌గా.
<chuckles> ఉప్పల్ బాలులా ఆ! ఓకే మేడం. అంతే ఇగ సేమ్.
ఉప్పల్ బాలులాగా.
ఆ!
ఉప్పల్ బాలునే మిమ్మల్ని ప్రపోజ్ చేస్తే మీరు ఆలోచిస్తారా?
అండ్ ఆలోచించను మేడం నేను.
ఆలోచించరు.
అహా!
చేసుకుంటారు.
చాలా మంచి వ్యక్తి గదా!
ఆ!
అందుకని.
చేసేసుకుంటారు.
ఆ! పక్కా.
పక్కా.
ఆ!
అంటే తను అమ్మాయి గెటప్ ఏసుకున్నా బయటికెళ్ళి ఎక్కడ తిరిగినా ఏమనరు.
తను జస్ట్ రీల్స్ కోసం జేస్తున్నాడు. అంతేగాని తనైతే వేరే రకంగా కాదు గదా మేడం. జస్ట్ రీల్స్ అంతే.
ఆ!
రీల్స్‌లో ఎవరైనా గూడా యాక్టింగ్ చాలా మంది ఇట్లనే జేస్తారు. అవన్నీ పట్టించుకుంటే మనం బతకలేం గదా మేడం.
హ్మ్.
నేను గూడా చాలా బూతులని అవి ఇవి అని తిడతాను. చాలా మంది
మీకొచ్చిన ఓ 2 మాటలు తిట్టండి ఏమైనా బూతులేమన్నా. నన్ను కాదు నార్మల్ కెమెరాలు చూసి.
<chuckles> తిట్టడం అంటే వేరే వాళ్ళు తిడుతున్నట్టా?
ఆ! ఆ!
లేకపోతే
వేరే వాళ్ళని తిడుతున్నట్టే.
అండ్ మీకు పని పాట లేదా? పిచ్చి కామెంట్లు చేసుకుంటా కూర్చుంటారు. ఏం పని పాట, సిగ్గు, శరం ఏముండదు. ఏదో కామెంట్లు చేసుకుంటూ కూర్చుంటారు. ఇంకొకటేంటంటే ఒక తెల్లగున్న అమ్మాయిని చూస్తే సొల్లు కార్చుకుంటూ కూర్చుంటారు. మాలాంటోళ్ళు అస్సలు పనికిరారు. మాలాంటోళ్ళతో మాట్లాడరు. ఏం వేస్ట్ క్యాండిడేట్‌లో ఏమో నాకర్థం కాదు. అంతే మేడం.
ఓకే. మీ మనసులో ఉన్నట్టుంది.
<laughs> ఆ!
ఓకే. అంటే తెల్లగున్న అమ్మాయిలతోనే ఎక్కువ మంది మాట్లాడతారంటారా?
ఆ! అంటే ఇప్పుడు వాళ్ళ క్యారెక్టర్ అండ్ బిహేవియర్ ఏది వాళ్ళకి ఏం లేదు మేడం, పెట్టదు. వాళ్ళు తెల్లగుంటే చాలిగ. అంతే.
అవునా?
హ్మ్. తెల్లగా హైట్‌గుంటే చాలు.
వామ్మో! అయితే నాతో అలా అయితే మా కెమెరామ్యాన్ కూడా మాట్లాడకూడదు.
<laughs>
ఓకే. ఉప్పల్ బాలు అయితే ఓకే.
ఆ! అవును మేడం.
అన్ని విధాలుగా. ఓకే.
ఆ!
సో నేను దేవుణ్ణి కోరుకుంటున్నా త్వరలో మీ జంట ఒకటయ్యి పచ్చగా ఉండాలి.
<chuckles> ఆ సార్ దాకా అవి ఆ సార్ ఇంటే నన్ను ఉతికారేస్తారు. <laughs>
అలా ఏం లేదు. ఉప్పల్ బాలు గారు అంటే మీకు మాట్లాడతారా? ఫోన్ చేసి ఇవ్వమంటారు ఇప్పుడు?
ఆ! ఇప్పుడా? వద్దు మేడం. కొంచెం భయం ఉంది.
కొంచెం భయం ఉంది.
<laughs> ఆ!
ఒకవేళ ఉప్పల్ బాలు గారే కెమెరా అనుకోండి, మీరు ఏం చెప్తారు ఆయన మీ ఎదురుగా ఉంటే?
ఆ! చెప్తా మేడం. ఎదురుగానే ఉన్నారనుకుంటా. హలో! హాయ్ సార్, బాగున్నారా? మీ వీడియోస్ చాలా బాగుంటాయి. యాక్చువల్లీ మీరు ఎప్పుడు నవ్విస్తూ నవ్వుతూ ఉంటారు. కానీ ఒక్కటే కొంచెం బ్యాడ్, కొంచెం పొట్టు ఉంది, అది తగ్గించుకుంటే బాగుంటారు. అంతే.
సో ప్రపోజ్ చేయాలంటే ఎలా చేస్తారు? ఒకవేళ యాక్టింగ్ అనుకోండి, ఉప్పల్ బాలుని ప్రపోజ్ చేయాలంటే కెమెరా చూసి చెప్పండి, ఎలా ప్రపోజ్ చేస్తారు ఉప్పల్ బాలుని? సీరియస్ గా, నవ్వకుండా సీరియస్ గా యాక్టింగ్ అనుకోండి, ప్రపోజ్ చేయండి.
ఉప్పల్ బాలు గారు, మిమ్మల్ని నేను ఎప్పటి నుంచో చూస్తున్నా. రీల్స్లో అండ్ లైక్ యాప్, టిక్ టాక్లో చూస్తున్నా. బట్ మీరు చాలా బాగా యాక్టింగ్ చేస్తారు. మీ మనసు కూడా చాలా మంచిది. మీరు ఎక్కడున్నా బాగుండాలనుకుంటున్నా. యాక్చువల్లీ మిమ్మల్ని ఎప్పటి నుంచో నేను లవ్ చేస్తున్నా. నేను చేస్తున్నా, బట్ మీకు ఇష్టం ఉంటే ప్రొసీడ్, లేకపోతే మీ ఇష్టం.
సూపర్ సూపర్. ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేసేయండి ఉప్పల్ బాలుకి.
<laughs> ఓకే.
వావ్, ఒకటైనా పచ్చని జంట.
వా!
ఓకే, thank you అండి, thank you so much. మీరు మీ విలువైన సమయాన్ని ఇచ్చి మీలో ఇంత టాలెంట్ ఉందని మా అందరికి చెప్పి నవ్విచ్చినందుకు, డాన్స్ చేస్తున్నందుకు thank you so much.
Thank you ma'am.
త్వరలో ఉప్పల్ బాలు గారు మీతో మాట్లాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay ma'am, thank you.
Live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.